Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం మేషాది ద్వాదశ రాశుల వారికి దశ దిశ ఎలా ఉండబోతోంది, నవగ్రహాలు వారి యొక్క దశ దిశ ఎలా ఉండబోతోంది, ప్రథమార్థంలో ఎలా ఉంటుంది, ద్వితీయార్థంలో ఎలా ఉంటుంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మాస ఫలితాలన్నీ ప్రథమార్థంలో ఒక రకంగా ఉంటాయి, ద్వితీయార్థంలో ఒక రకంగా ఉంటాయి. ఎందుకు అంటే గ్రహాలు చలనాలు చేస్తుంటాయి కాబట్టి మనకి కొంచెం తేడాలు వస్తుంటాయి. అయితే ఈ ఫలితాలు, ఈ మాస ఫలితాలు కానీ రాశి ఫలితాలు కానీ మనకి గోచార రీత్యా సంబంధించినవే తప్ప వ్యక్తిగత పరిశీలన కాదు అని చిన్న సూచన. మీ మీ వ్యక్తిగత ఫలితాలు కావాలి అంటే కనుక మీ డీటెయిల్స్తో మీ సంబంధిత పండితులను కలిసి వివరంగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు తులారాశి చూద్దాం. తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. ఈ రాశి వారికి ఆశ్వీజ మాసం అక్టోబర్ 3వ తారీఖు నుంచి నవంబర్ 1వ తారీఖు వరకు జన్మరాశిలో కుజుడు, 12వ ఇంట కుజుడు, ఆప్త బంధువుల వల్ల అనారోగ్య సూచన, తరచూ ప్రయాణములు చేసి రావచ్చు, శరీరము అనారోగ్యానికి గురి కానున్నది, అన్య స్త్రీ వల్ల అప్రతిష్ట పాలయ్యే అవకాశం కనబడుతోంది, ధనలాభం కలుగుతుంది, ఆనందపడతారు, బంధుమిత్రులతో సమాగమనం కలుగుతుంది, ఆప్తమిత్రులు మీకు తారసపడతారు, శత్రువులు తగ్గుతారు, అంటే శత్రువులు మీకు సంఖ్య తగ్గిపోతుంది అనమాట. సంవత్సర ఫలితం ఎలా ఉంది చూద్దాం. గురు, శని, రాహు, కేతువులు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు? గురు మూలకంగా అదృష్ట కార్యసిద్ధి, దొంగల భయము, ప్రభుత్వంతో భయము, అధైర్యంతో కూడిన మాటలను మాట్లాడతారు, హద్దు మీరి కష్టాల పాలవుతారు. శని యొక్క ఫలితం వల్ల ధన ధాన్య వృద్ధి ఉంటుంది, బంధుమిత్రుల సమాగమనం ఉంటుంది, నూతన గృహ నిర్మాణం చేపడతారు, భూధన ప్రాప్తి కలిగింది, స్త్రీ వలన అనుకోని ఆటంకాలు కలగబోతున్నాయి, అనేక శుభ ఫలితములతో యోగ జీవితం గడుపుతారు. రాహు యొక్క ఫలితము సాహసము, సూక్ష్మబుద్ధి, శత్రువులపై విజయము, సర్వ విషయములందు శుభ ఫలితాలను చూస్తారు, గృహప్రాప్తి, వాహన యోగము కలుగును. కేతు యొక్క ఫలితం వల్ల ధన నష్టము, అవాంతరములు, నేత్ర రుగ్మతలు, తరచూ ప్రయాణం చేయడం వల్ల ఒకంత అనారోగ్య సూచన కనబడుతోంది. స్థానచలనములు కూడా ఉన్నాయి. తులారాశి వారికి అక్టోబర్ మాసంలో రవి సంచారం చేస్తూ ఉండగా ఆప్తబంధువులు, స్నేహితులతో కొంచెం ఎడబాటు, శత్రుత్వము ప్రమాదకరమైన విషయంగా గోచరిస్తోంది. జ్వరములు, స్వల్ప దేహబాధలు కలుగుతాయి. బుధుడు జన్మరాశిలో సంచరించుచుండగా ఈ నెలలో మధ్యలో కానీ మొదల్లో కానీ ధనం కోసం కొంచెం ఇబ్బంది పడే సూచన కనబడుతోంది. శుక్రుడు వృశ్చికంలో సంచరిస్తుండగా నూతన వ్యాపార సంబంధిత విషయాలు, వివాహ ప్రయత్నాలు, సంతానానికి సంబంధించిన విషయాలు లాభాలను కలుగజేస్తాయి. కుజుడు మిథునంలో సంచరించుచుండగా చేసే పని యందు కొంచెం ఒకంత ఆలస్యంగా గోచరిస్తోంది. వ్యవహారాల యందు, కోర్టు లావాదేవీల యందు మీకు ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలోనే మంచి విజయాన్ని చవిచూస్తారు. ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా ప్రథమ భాగంలో కన్నా ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్లయితే సక్సెస్ని సాధిస్తారు, అధిక లాభాలను పొందుతారు. ప్రథమార్థంలో ఆలోచన చేయండి, ద్వితీయార్థంలో అమలు చేసుకోండి. కుటుంబ వాతావరణంలో అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య అన్యోన్యమైన అనుకూలత కనబడుతోంది. సోదర సోదరీల మధ్య, అన్నదమ్ముల మధ్య, బంధుమిత్రుల మధ్య అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. శత్రువులు మీకు మిత్రులుగా మారే అవకాశం ఈ మాసమంతా కనబడుతోంది. కాబట్టి కొత్తగా మిత్రులుగా మారిన శత్రువులను మంచిగా చూసుకుంటే వారి జీవితాంతం మీ మిత్రులుగానే ఉండిపోతారు. మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడవలసిందిగా సూచన చెప్పడం జరిగింది. భేదాభిప్రాయాలకు ఏదైనా ఒక వ్యవహారానికి పెద్ద మనిషిగా వ్యవహరించాలంటే మీరు తప్పుకుంటేనే మంచిది. నాకు పెద్దరికం ఆపాదించారు కదా అని ముందుకు వెళ్ళిపోతే తదుపరి విపరీతమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. అది మీరే అనుభవించవలసిందిగా కాబట్టి తగు జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది. సమన్వయంతో మాట్లాడవలసిందిగా సూచన చెప్పడం జరిగింది. సంతానంతో మీకు గతంలో ఏవైనా విభేదాలు ఉన్నా, పిల్లలతో, కొడుకులతో కానీ కూతురులతో కానీ ఏదైనా విభేదాలు ఉంటే అవి ఈ మాసంలో సమసిపోయి అందరూ అన్యోన్యంగా ఉంటారు. ఈ మాసంలో సంతానం కోరుకునే వారికి మీ మీ నక్షత్రాలను చూసుకొని బుధవారం కానీ లేదా మంగళవారం కానీ మీరు సంతానం కోసం ప్రయత్నం చేసినట్టయితే మంగళవార నియమాలు పాటించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకము, ఆరాధన చేయండి. కాళహస్తిని దర్శించగలిగితే ఆ స్వామివారిని దర్శించుకునండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుణ్యక్షేత్రాలు, ఆలయాలు కాకుండా పుణ్యక్షేత్రాలు ఏమైనా దర్శించుకునే స్తోమత ఉంటే కనుక దర్శించుకుంటే విశేషమైన ఫలితాలు చేకూరుతాయి. తరువాత మంగళవార నియమాలలో మాంసాహారాన్ని నిషేధించాలి, సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేయాలి. తదుపరి ఏదైనా ఒక గుడిలో కానీ మీరు సంకల్పం చెప్పుకుని అక్కడ పురోహితులు సూచించినట్టుగా ఏదైనా ఒక ముడుపులు కానీ కట్టుకున్నట్టయితే, సంతానాన్ని కోరి ముడుపులు కట్టుకున్నట్టయితే సత్వరమే ఆ కోరిక ఫలిస్తుంది. తదుపరి కోర్టు లావాదేవీల్లో కానీ ఏదైనా మతపరమైన గొడవల్లో కానీ ఇరుక్కునే అవకాశం కనబడుతోంది. మీ ప్రమేయం లేకపోయినా ఇరుక్కునే అవకాశం కనబడుతోంది కాబట్టి అటువైపు వెళ్లకుండా తప్పించుకునే ధోరణిని అవలంబించినట్టయితే మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. కాబట్టి ఆ దిశగా మీరు ఏదైనా సమన్వయం పాటించడము, పెద్ద సలహాలు తీసుకోవడము, వారి సూచనలు పాటించడం కనుక చేసినట్టయితే ఆ ప్రమాదాల నుంచి తప్పించుకుంటారు. తదుపరి సంతానం వల్ల ఎటువంటి బాధలు మీకు కలగబోవు, ఎటువంటి కష్ట నష్టాలు సంతానం వల్ల మీ దగ్గరికి రాలేవు. విదేశీయానం కనుక ప్రయత్నం చేయాలి అని అనుకుంటే కనుక ఆ దిశగా మీరు ప్రథమార్థంలో మీ నక్షత్రానికి సంబంధించినటువంటి తారాబలం చంద్రబలం చూసుకుని అప్లై చేసుకుంటే ద్వితీయార్థంలో మీరు ఆ అవకాశాన్ని చేజిక్కించుకునేటట్టుగా సూచన కనబడుతోంది. తదుపరి వివాహ ప్రయత్నం చేయాలి అని అనుకున్న వాళ్ళు మీ నక్షత్రాన్ని బట్టి ఏ నక్షత్రము మీకు సరిపోతుంది, తారాబలం చంద్రబలం చూసుకుని అప్పుడు వివాహ ప్రయత్నాలు కనుక చేసుకుని విఘ్నేశ్వరుడికి ముడుపు కట్టుకుని మీకు ఎలాంటి వరుడు కావాలి, ఎలాంటి వధువు కావాలి సంకల్పం చెప్పుకుని ముడుపు కట్టుకుంటే ఆ ముడుపు కట్టుకున్న తర్వాత ప్రయత్నాలు కనుక ప్రారంభిస్తే శీఘ్రమే మీరనుకున్న వధువు కానీ వరుడు కానీ దొరికి వివాహం అయ్యే సూచన కనబడుతోంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేయండి. తదుపరి ఏ ఏ రంగాల వారికి ఎట్లా ఉంది చూద్దాం. ముందుగా వ్యవసాయదారులకు రెండు పంటలతో వాణిజ్య పంటలు విపరీతమైన లాభాలను మీ సొంతం చేసుకుంటారు. గతంలో కనుక అప్పులు చేసుకుంటే ఆ అప్పులు తీర్చేస్తారు. ఇక ముందు అప్పులు చేసే ప్రయత్నం కూడా మీకు అవసరం లేదు. మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చాయి కాబట్టి మీరు మనశ్శాంతితో హాయిగా ఉల్లాసంగా ఉంటారు. ప్రభుత్వం తరపు నుంచి మీకు సహాయ సహకారాలు అందుబాటులోకి వస్తాయి. మీరు ఏదైనా కొత్త పంట వెయ్యాలి అని అనుకుంటే ప్రథమార్థంలో ఆలోచించి ద్వితీయార్థంలో కనుక మీరు మంచి సమయం చూసుకుని ఆ పంటను వేసినట్టయితే ప్రతి మాసము మీకు ధనానికి సంబంధించిన ఇబ్బందులు లేకుండా ఉంటుంది. తదుపరి పండ్ల తోటల వాళ్ళకి, పౌల్ట్రీ రంగం వారికి, గిడ్డంగు వ్యాపారం చేసే వారికి ఈ మాసంలో విపరీతమైన రెట్టింపుకు రెట్టింపు లాభాలు వచ్చేటట్టుగా కనపడుతోంది. మంచి ఫలితాలను కూడా చూస్తారు. తదుపరి మీరు ఏదైనా వెయ్యాలి అని అనుకున్నా, పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నా తిరుగు లేకుండా వెనకంజ వేయకుండా మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. అనుకున్న దానికన్నా మీరు ఎక్కువ లాభాలని పొందే అవకాశం కనబడుతోంది. వ్యవసాయదారులకు ప్రత్యేకించి సూచన ఏంటంటే మీరు నిరాశ పడవద్దు. మీకు అన్ని రకాలుగా మంచే జరుగుతుంది తప్ప మీరు నిరాశ పడవద్దు. అయితే అధికారులకు, ఉద్యోగస్తులకు రిపీట్. తదుపరి ఉద్యోగస్తులకు ఎలా ఉందంటే ఈ మాసమంతా మీకు అనుకూలమైన మాసము. అధికారుల మెప్పు మన్ననలు పొందుతారు. అధికారులు మీ యొక్క సలహాలు సంప్రదింపులు చేస్తారు. మీ సహోద్యోగులతో మీకు మంచి సత్సంబంధాలు కూడుతాయి. గతంలో వారు మీ మీద ఎటువంటి శత్రుత్వాన్ని పెంచుకున్నా అది మర్చిపోయి మీతో వారు సఖ్యతగా ఉంటారు. తర్వాత మీ మాటకి గౌరవం ఇస్తారు. మీ సలహాలు తీసుకుంటారు. మీరు ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళే సూచనలు కనపడుతున్నాయి. కొత్తగా ఎవరైనా ఉద్యోగంలో చేరాలనుకుంటే మీరు ఏ రంగంలో చేరాలనుకుంటున్నారో ముందుగా ఆలోచించుకుని ఆ రంగాన్ని కనుక అప్లై చేసుకున్నట్టయితే మీరు తక్షణమే ఉద్యోగాన్ని పొందగలుగుతారు. ప్రమోషన్లు, స్థానచలనాలు కనపడుతున్నాయి కాబట్టి మీకు ఇష్టమైన ప్రమోషను, మీకు ఇష్టమైన చోటికి బదిలీ కావాలి అని అనుకుంటే నిరభ్యంతరంగా వెళ్ళవచ్చు. వద్దు అని అనుకుంటే కనుక మీరు ప్రథమార్థంలో కనుక అప్లై చేసుకుని మీ పై అధికారులకు సమర్పించినట్లయితే వారు వారి మనసును మార్చుకుని ద్వితీయార్థంలో దాన్ని అమలు చేస్తారు. ఆ దిశగా మీరు కొంచెం ఒకంత ఆలోచించుకుని ముందడుగు వేయవలసిందిగా సూచన. తదుపరి మీకు ప్యాకేజీ పెరిగే అవకాశంగా కనపడుతోంది. కొత్త ఉద్యోగస్తులు ప్రైవేట్ రంగంలో వారు కానీ ప్రభుత్వ రంగంలో వారు కానీ మీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా సూచన చెప్పడం జరిగింది. తదుపరి వ్యాపారస్తులకు, అన్ని రకాల వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. మీరు వెనుతిరిగి చూడవలసిన అవసరం లేదు. ఈ మాసమంతా మీకు లాభాల పంటే. గతంలో ఎన్నడూ లేనటువంటి మీరు ఆశ్చర్యానికి గురయ్యేటటువంటి లాభాలను పొందగలుగుతారు. ప్రభుత్వ నిర్ణయాలను అనుకూలంగా సాగుతూ పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక మీరు హ్యాపీగా ముందుకి పెట్టుబడుల దిశ వైపు అడుగులు వేయవచ్చు. ఈ మాసమంతా మీకు చాలా ఆహ్లాదకరంగాను ప్రయోజనకరంగాను ఉంది. పార్ట్నర్షిప్ వ్యాపారం చేయాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో మంచి చెడు ఏమీ చూడక్కర్లేదు. మీకు నక్షత్రము ద్వారా చూసుకుని మీరు ఎవరినైతే భాగస్వామిగా ఎంచుకోదలుచుకున్నారో వారికి మీకు కొంత ఉందా లేదన్న ఒక సూచన చూసుకుని మీరు నిరభ్యంతరంగా పార్ట్నర్షిప్ వ్యవహారాన్ని స్టార్ట్ చేయవచ్చు.
తదుపరి రాజకీయ రంగం వారికి ఎలా ఉండబోతోంది? రాజకీయ రంగంలో ఉన్న వారికి ప్రజల సమస్యలను పరిష్కరించి మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదిస్తారు. అధిష్టాన వర్గ యొక్క దృష్టిలో మీరు పడతారు. ఎన్నికలలో గెలుపొంది మంచి మంచి పదవులను చేజిక్కించుకుంటారు. మాటలను చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడం మంచిది. అత్యుత్సాహంలో మాట తూలే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ప్రజలకు ఏ ఏ హామీలైతే ఇచ్చారో ఆ హామీలను మీరు కనుక నెరవేర్చగలిగితే మీరు అత్యంత అనుకూలమైన పదవిలో పెడతారు. దాన్ని శాశ్వతంగా చిరస్థాయిగా అక్కడే ఉండగలుగుతారు. తదుపరి నక్షత్రాల వారీగా పరిహారాలు సూచనలు చూద్దాం. ఇవి మరింత మెరుగుగా మంచి ఫలితాలు ఇవ్వడానికి మాత్రమే సూచనలుగా చెప్పడం జరుగుతుంది. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు మంగళవార నియమాలను పాటించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అర్చించండి, ఆరాధించండి, అభిషేకాలు చేయండి. తదుపరి స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి స్వామివారి ఆలయంలో ప్రదక్షిణాలు చేయవలసిందిగా సూచన చెప్పడం జరిగింది. రావి చెట్టుకు 27 ప్రదక్షిణాలు చేస్తూ రావి చెట్టు మొదట్లో పంచదార కానీ బెల్లం కానీ కలిపిన తీపి ద్రవాన్ని చెట్టు మొదట్లో పోస్తూ ఓం వృక్షరాజాయతే నమః అనే మంత్రాన్ని 27 సార్లు చెప్పుకుంటూ తిరిగినట్లయితే మీ కోరిక, ఏ కోరికతో మీరు చేశారో ఆ కోరిక తీరుతుంది. తరువాత అక్కడ ఉన్న చీమలకి ఏదైనా ఒక పదార్థాన్ని కనుక మీరు సమర్పించినట్లయితే ఆ పితృదోషాలు ఉన్నా లేదా కుజదోషాలు ఉన్నా ఎటువంటి తెలియని గుప్తమైన దోషాలు ఉంటే, మనకి తెలియని దోషాలు చాలా ఉంటాయి. ఆ దోషాలకన్నిటికీ పరిహారము అక్కడ ఉన్న నల్ల చీమలకి ఏదైనా పదార్థాన్ని మీరు నివేదించినట్టయితే అవి ముట్టుకోవాలి సుమా, పెట్టుకుని వచ్చేయడం కాదు. ఏదైనా 2-3 చీమలు అవి మీరు సమర్పించిన వస్తువుని తీసుకునేంత వరకు మీరు అక్కడ వేచి ఉండాల్సిందిగా సూచన జరిగింది. ఏదో పెట్టేశాం కదా వెళ్ళిపోయాం కదా కాదు, మీ కోరిక తీరాలంటే అవి కొన్ని చీమలైనా ఆ పదార్థాన్ని తీసుకువెళ్ళేటట్టుగా మీరు అబ్జర్వ్ చేసుకోండి. తదుపరి విద్యార్థులకు చదువుపై శ్రద్ధ చూపించినట్లయితే పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు సంపాదిస్తారు. మీరు అనుకున్న కాలేజీల్లో సీట్లు సంపాదిస్తారు. క్రీడాకారులకు మంచి విజయాలు చవిచూస్తారు. క్రీడాకారులు మంచి మంచి పథకాలు పొందే అవకాశం ఈ మాసంలో కనపడుతోంది. ప్రథమంలోనూ ద్వితీయంలోనూ కూడా మీరు పథకాలను పంటగా పండించుకుంటారు. విదేశాల్లో చదువుకోవాలి అని అనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక ప్రథమార్థంలో అప్లై చేసుకుని ద్వితీయార్థంలో కనుక మీరు ఆ ప్రయత్నాలు అమలుపరిచినట్టయితే కనుక మీరు తప్పకుండా విదేశీయానం చేసే అవకాశం కనబడుతోంది. తదుపరి స్వాతి నక్షత్రం వారు ఆపదుద్ధారక దుర్గాదేవి స్తోత్రాన్ని తప్పనిసరిగా పాటించాలి. ఆపదుద్ధారక దుర్గాదేవి స్తోత్రాన్ని వినడం కానీ పారాయణ చేయడం కానీ చెయ్యాలి. శుక్రవారం నియమాలు పాటించాలి. ఇది మేము చెయ్యలేము, మాకు అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు మాత్రమే, అవకాశం ఉండి చేయకపోతే కాదు, అవకాశం లేక చెయ్యలేని వారికి చిన్న మంత్రము ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని 108 సార్లు తక్కువ కాకుండా ఎర్రని వస్త్రం ధరించి ఎర్రని పూలతో అమ్మవారికి కనుక అర్చన చేసినట్లయితే మీ మీ ఆటంకాలు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం చేజిక్కించుకుంటారు. ఎవరైనా సుమంగళులు కనుక దుర్గాదేవికి ఈ ప్రక్రియ చేసి రక్షాబంధనం కట్టుకున్నట్టయితే, రక్షాబంధనం అంటే రాఖీ అని కాదు, కంకణం కట్టుకున్నట్టయితే పసుపు ఎరుపు కలిగిన తోరణాన్ని ఓం దుర్గాయ నమః అనే మంత్రం చదువుకుంటూ తోరాన్ని కట్టుకుని వారి భర్తలకి అనారోగ్యంగా ఉన్నా లేదా ఏవైనా ఆటంకాలు ఉంటే వారి తరపున ప్రత్యేకించి సుమంగళులు ఈ పని చేసినట్టయితే అది వారి భర్తలకు అనుకూలంగాను మంచి సత్ఫలితాలను కలగజేసేటట్టుగా సూచన చెప్పడం జరిగింది. దీన్ని మాత్రం రిపీట్, దీనిని పాటించాల్సిందిగా ప్రత్యేకంగా సూచన చెప్పడం జరిగింది. దీనిని ఉల్లంఘించవద్దు. తదుపరి విశాఖ నక్షత్రం వారు 1, 2, 3 పాదాల వారు గురువులను గౌరవించండి, గురు దేవాలయాలను సందర్శించండి, గురువార నియమాలు పాటించండి. గుగ్గిళ్ళు కానీ శనగలు కానీ ఉడకపెట్టి ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా ఇవ్వండి, లేదా గుగ్గిళ్ళు కానీ శనగలు కానీ కేజింపావు కేజింపావు చొప్పున పురోహితులకు దానంగా ఇవ్వండి. గురువులను పూజించండి. దత్తాత్రేయుని కానీ మరి ఏ ఇతర గురువులైనా సరే మీరు గురువులుగా ఎంచుకున్న వారిని కానీ వారిని సందర్శించండి, దగ్గరలో ఉంటే సందర్శించండి, లేదా గురువు దేవాలయాలను సందర్శించండి. 5 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేయవలసిందిగా సూచన. తదుపరి పేదవాళ్లకు అనాథలకు గురువారం రోజు ఏదైనా మీ వంతు సహాయం, వస్త్రం కానీ ధనం కానీ బియ్యం కానీ ఆహారం కానీ ఏదో ఒకటి దానంగా ఒకరికైనా మీ శక్త్యానుసారం కొంతమందికైనా ఇవ్వవలసిందిగా తప్పనిసరి సూచనగా చెప్పడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు కానీ, మనోవ్యాకులత కానీ, ఆరోగ్యం కానీ, లేదా కష్టాలు కానీ, గ్రహాల వల్ల పడే బాధలు కానీ తీరిపోయి ఈ మాసం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ సూచనలను తప్పనిసరిగా పాటించండి. లేదు మీకేదైనా పండితుల్ని సంప్రదించి వారు చెప్పిన సూచనలు సలహాలు పాటించి, ఎవరు చెప్పారో అనేది కాదు, మనం ఏం చేశామో ఎలా చేశామో అనేది మాత్రమే పరిగణలోకి తీసుకోండి. ఎవరు చెప్పినా మీ మంచి కోసమే కదా చెప్తారు. నమస్తే.